విలేకరులపై దాడి నిర్మలగిరి పుణ్యక్షేత్రం R C M church director father John Peter. Church father అయ్యుండి రౌడీజం చేయడం ఎంతవరకు న్యాయం? సేవ చేయాల్సిన ఫాదరే విలేకరులపై రౌడీలతో దాడులు. యూనియన్ల సంఘాలందరూ, ఛానల్స్ చైర్మన్స్, ఇన్ఛార్జీలు, రిపోర్టర్స్ కలిసి ఈ విషయంపై అందరూ స్పందించండి. విలేకరులకి రక్షణ లేనప్పుడు ప్రజలకు రక్షణ ఎలా ఉంటుంది? దీనిపై విలేకరుల అన్ని సంఘాల వారు ముందుండి ఇలాంటిది ఇంకొక వారికి జరగకుండా చేసుకోవాలి. ఈస్ట్ గోదావరి డిస్టిక్ దేవరపల్లె మండలం గౌరీపట్నం నిర్మలగిరి పుణ్యక్షేత్రంలో సేవ చేయాల్సిన R C M church director father John Peter పుణ్యక్షేత్రంలో సేవ చేయాల్సిన ఫాదర్ సేవ చేస్తున్నాడా లేదా గూండాలను పెట్టుకుని వాళ్లకు సేవ చేస్తున్నాడా? పుణ్యక్షేత్రం డైరెక్టర్ ఫాదర్ జాన్ పీటర్ పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేయడానికి పోతే ఆయన హౌస్ కాడికి వెళితే వస్తున్నానని చెప్పి బయటికి వెళ్లిపోయారని అక్కడ ఉన్న watchman, driver Anil, Nagendra, father వాళ్ళ అనుచరులు మద్యం తాగి మత్తులో ఫాదర్ వాళ్ళని పంపించారు. కానీ మళ్లీ R C M church father John Peter అక్కడే ఉంచుకుని లేడు అని చెప్పి అబద్ధాలు అర్పించారు. ఇక మేము విలేకరులమని చెప్పినా కూడా పట్టించుకోకుండా వెళ్లిపోయి R C M church director father John Peter విలేకరులపై దాడి చేయించారు. వాళ్ళ అనుచరులతో మేము తెలుగుదేశం మీడియాని, మేము తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళమని వాళ్ళు మాపై దాడి చేయించారు. మేము విలేకరులమని చెప్పినా కూడా ఐడెంటిటీ కార్డులు, లోగోస్, కెమెరా అన్ని చూపించినా కూడా లాక్కుని మా చేతికి ఉన్న బంగారు ఉంగరాలు, మెళ్ళో బంగారు గొలుసులు లాక్కుని దాడి చేశారు. మమ్మల్ని ముట్టడించి బాగా కొట్టారు. మేము వాళ్ల నుంచి తప్పించుకుని బయటకు వచ్చాము. అవన్నీ మమ్మల్ని కొట్టినవి కూడా ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం పది గంటల సమయంలో మాపై దాడి చేశారు. మా ముగ్గురు ఫోన్స్ కూడా తీసుకోవడం జరిగింది. మేము అక్కడ నుంచి తప్పించుకుని డయల్ హండ్రెడ్ కు కాల్ చేసి మాట్లాడాం. అక్కడ ఉన్న పిఎస్ సిబ్బంది మాకు వెంటనే స్పందించి కానిస్టేబుల్ సంఘటన జరిగిన స్థలానికి పంపించారు. మేము భయపడి తప్పించుకున్నాము. దీనిపై విలేకరుల సంఘాలందరం కలుసుకుని నాకు జరిగినా ఇంకా వేరే వాళ్ళకి జరగకుండా ఉండాలంటే ఈ విషయంపై అందరూ అందించి పోరాటం చేయాలని మా మనవి. Y S M news channel chairman Srikanth Joseph Reddy, T V seven now channel chairman R P Raju, Y S M news channel incharge మా ముగ్గురిపై దాడి చేశారు. బిషప్ నా క్లాస్మేట్, నా ఫ్రెండ్ దుర్భాషలాడుతూ మీడియా అంతా నా చెప్పు చేతుల్లో ఉంది అంటూ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నా చెప్పు చేతుల్లో ఉంది అని ఉంటారని అన్నారు. ఇక మిమ్మల్ని చంపేసినా మీ మీడియాకి దిక్కు ఎవరు లేరు అంటూ ఇక్కడ చర్చిలో ఎన్ని ఎన్నో హత్యలు చేశారన్నారు. సెల్ నెంబర్ తొమ్మిది మూడు తొమ్మిది నాలుగు రెండు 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 ఏడు ఏడు.